హాయ్ హలో అండి, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైతే నా వీడియోని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మేమైతే టెంపుల్కి వచ్చేసామండి. టెంపుల్కి వచ్చేసాక మా బాబు అయితే ఒక్కొక్క విగ్రహాన్ని వింత వింతగా చూస్తున్నాడు. ఇది బొమ్మన ఆడుకుందాం అన్నట్టుగా చూస్తున్నాడు అనమాట. సో ఇక్కడ మనకు ముందుగా వినాయక స్వామి కనిపించాడు. తర్వాత శివలింగంకి ఎదురుగా నంది ఉందన్నమాట. సో ఈశ్వరుడికి ఈ పక్క ఆ పక్క, ఒక పక్క వినాయక స్వామి, ఒక పక్క కుమారస్వామి అయితే ఉన్నారండి. సో మా అమ్మ అయితే పుట్టకు పూజ చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ టెంపుల్ వచ్చి మా ఇంటికి కొంచెం దగ్గరగానే ఉంటుందండి. సో ఈ టెంపుల్ చుట్టూ పచ్చని పొలాలు అయితే ఉన్నాయి. విలేజ్ వాతావరణం అయితే కనిపిస్తుందండి. ఇది ఊరి మధ్యలో లేదు, ఊరికి కొద్దిగా బయట పక్క ఉందన్నమాట. సో ఒక దాని వల్లనే అనమాట కొంచెం బాగా ప్రశాంతమైన వాతావరణము, పల్లె వాతావరణం కనిపిస్తుంది. సో చుట్టూ పొలాలు అనేటివి కూడా ఉంటాయి. సో మా అమ్మ అయితే పూటకు పూజ అయితే స్టార్ట్ చేసింది, టెంకాయ కొట్టేసింది. ఇంకా తర్వాత లాస్ట్లో ఫినిషింగ్ పాలైతే పోస్తుందండి. నాకైతే ఆ పాలు ఆ హోల్స్లలో వేసేటప్పుడు అయితే భయం వేసిందండి. హోల్స్ అయితే చాలా చాలా పెద్దవిగా ఉన్నాయి. దేవుడు అక్కడ పాము ఉంది అక్కడ, కానీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో అయితే ఎవరికి తెలియదు అంట అండి. అంటే ఎవరికి కనిపించదు. సో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో తెలియదు, ఉండడం అయితే ఉంది అని చెప్పారు అక్కడ ఉండే వాళ్ళు పెద్దలు అయితే. సో నాకైతే చాలా భయం వేసింది. సో మా అమ్మ పూజ అయితే స్టార్ట్ చేసేసి కంప్లీట్ కూడా చేసేసింది అనమాట. సో ఇప్పుడు నేను మా హస్బెండ్ గారు పూజ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. సో ముందుగా అయితే చుట్టూ దారం అయితే కడుతున్నామండి. సో ఈ విధంగా అయితే ఇంకా మా అత్తగారు మా అమ్మగారు అయితే చురక ఎత్తుకొని ఉన్నారండి బాబుని పాపని. సో చూడండి ఎంత పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయో మీరు కూడా చూస్తున్నారు కదా నాతో పాటు. అమ్మో వీటిని చూస్తుంటే చాలా భయం వేసిందండి. చూడండి ఎట్లా ఉందో, మీకు కూడా భయం వేస్తుంది కదండి వీడియో చూస్తుంటే, వచ్చి టకామని వచ్చేస్తుంది అన్నట్టుగా. సో నాకైతే అలాగే అనిపించింది, చాలా భయం వేసిందండి. కానీ ఇక్కడ దేవుడైతే ఉన్నాడు, మనకు కనిపించదు కానీ వస్తూ ఉంటారండి. సో ఇదే చెట్టుకు తమలపాకు చెట్టు కూడా అయితే తమలపాకు చెట్టు కూడా ఉంది. చూడండి చెట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ చెట్ల మధ్యలో గుడి ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. మీకు చుట్టూ కూడా చూపిస్తాను చూడండి. పచ్చని చెట్లు, పొలాలు, విలేజ్ నేచరు, వాతావరణము మనకు అసలు పల్లెలో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. ఊరి మధ్యలో ఏ టెంపుల్ ఉంటే ఆ సౌండ్ ఈ సౌండ్ ఈ వెహికల్స్వి ఏదో ఒకటి డిస్టర్బెన్సెస్ వస్తూనే ఉంటుంది కదండి. సో ఇక్కడ అలా ఏం లేదనమాట. చూడండి మారేడు చెట్టు అనమాట. ఇది మారేడు చెట్టు చూడండి ఎంత పెద్దగా పెరిగిపోయిందో మారేడు చెట్టు. సో చెట్లు అయితే అన్ని రకాల చెట్లు వేసారండి. బిల్వపత్రం చెట్టు ఉంది, మారేడు చెట్టు ఉంది, మళ్ళీ పూల చెట్లు ఉన్నాయి, ఇంకా వేప చెట్లు ఉన్నాయి. సో ఇలా చాలా ఉన్నాయన్నమాట చెట్లు అయితే. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్కి వచ్చినాక. చూడండి చుట్టూ పచ్చని పొలాలే అన్నమాట. ఇక్కడ వరి పైరు వేశారు, దూరంగా మనకు కనిపిస్తుంది.
వరి వేశారు, శనగ తోట వేశారు. మరియు అక్కడక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయండి, టెంకాయ చెట్లు, మామిడి చెట్లు. ఇంకా చుట్టూ అయితే వాతావరణం ఇలా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే అండి, ఓన్లీ పుట్టే కాదండి. ఇక్కడ మనకు టెంపుల్లోకి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఈ పక్క వచ్చి మనకి వినాయక స్వామి మరియు శివలింగము, కుమారస్వామి, అదే ఆ దేవుళ్ళ విగ్రహాలకు బ్యాక్ సైడ్ వచ్చి పుట్ట అనమాట. సో ఇదంతా లెఫ్ట్ సైడ్ ఉందండి. సో రైట్ సైడ్ వచ్చేసి మనకు అక్కదేవతలు కూడా ఉన్నారండి. ఇదే టెంపుల్లో ఏడుగురు అక్కదేవతలు అంటారు కదా. ఇక్కడ నాగపడిగల విగ్రహాలు కూడా ఉన్నాయండి. సో మనకి ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారన్నమాట. మనం ఈ టెంపుల్కి వచ్చి విజిట్ చేసినట్లయితే అందరి దేవుళ్ళను విజిట్ చేసుకొని మనం పూజ చేసుకొని ఇంటికి వెళ్ళొచ్చు అనమాట. సో మా పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అవబోతూ ఉందండి. మా అత్తగారు అయితే పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా పాలు పోయాలని చెప్పి చెప్తున్నారనమాట నాకు. మా అత్తగారు, మా హస్బెండ్ గారు, నేను అందరం కలిసి పుట్టలో పాలు అయితే పోయడం జరిగింది. మిగిలిన పాలు కొన్ని అయితే చిప్పలో కూడా వేసామండి. మేము మా పిల్లలతోటి కూడా వేయించామండి. పిల్లలతోటి వేయిస్తే చాలా మంచిది అంటారు. చెవికి సంబంధించిన ఏవైనా డిసీజెస్ ఉంటే పోతాయి అంటారనమాట పెద్దలు. చెవిలో చీము రక్తము కారుతున్నా కూడా ఇట్లా పుట్టకొచ్చి పాలు పోసి పూజ చేసుకొని పాము తోకతో అలా మనము చెవులో గల తిప్పినట్లయితే అట్లా కారదు, పుండ్లు చీము రక్తం ఇట్లా కారదు అంటారు చెవిలో. సో పెద్దలు అంటారన్నమాట అండి. అది చాలా మటుకు నిజమే అండి. మా అన్నయ్య గారి కూతురు కూడా అలాగే ఉంటే తర్వాత తనకి క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లము. మా ఆయనగారు మా పాపతోటి అయితే వేయిస్తున్నారు పుట్టలో పాలు. ఓకే అండి, ఈ విధంగా అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నామండి నాగుల చవితిని. తర్వాత అక్క దేవతలు ఉన్నారండి ఈ పక్కన, రైట్ సైడ్ వచ్చాము. ఇక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకున్నామండి. ఇక్కడైతే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. సో గుడు చుట్టుకారం బాగా ఫ్రీగా ప్లేస్ ఉంది, బాగా మంచిగా ఆడుకున్నారు పిల్లలు కూడా. చూడండి, ఏడుగురు అక్కదేవతలు మధ్యలో శివలింగం ఉంది. సో ఇలాగే సేమ్ ఈ విధంగానే పొలతల్లో కూడా ఈ విధంగానే కనిపిస్తుందంట. సో నేనైతే చూడలేదు, మా అమ్మ మా అత్తగారు అయితే పొలతలకి వెళ్ళి చూశారు. వాళ్ళు చెప్పింటే నాకు తెలిసిందండి. పొలతలు అయితే నేను ఇంతవరకు చూడలేదు, ఎవరన్నా పొలతలకి వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇదే విధంగా ఉంటారంట అండి అక్కడ అక్కదేవతలు, శివలింగము. ఓకే అండి, మేమైతే ఇక్కడ దేవుని దర్శనం చేసుకునేసినాము. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పక్కనే నాగపడిగల విగ్రహాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి అన్నాను కదండి. చూడండి, మీకు కనిపిస్తూనే ఉంటాయి. చూడండి, చెట్టుకు మధ్యలో ఇలా నాగపడిగల విగ్రహాలు అన్నమాట. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందండి టెంపుల్లో అయితే. మా పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు, మంచిగా ఆడుకున్నారు పిల్లలు అయితే. మా పూజ కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి బయలుదేరేసాము, ఇంటికైతే వెళ్తున్నామండి. ఇదే అండి ఈరోజు వ్లాగు. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, టేక్ కేర్ ఫ్రెండ్స్.